దేవజనాంచోదం శివం శంకరం శ్రీకేశవం కరతలోత్ఫలరమ్యభద్రం చంద్రప్రభావశతనిర్మల పాంచజన్యం మాత్రానుగుణోద్ఫలదిష్టచక్రం వందే గదా సర్వందు సేవ్యం. ఇప్పుడు స్వామివార్లు ఇద్దరు శమీ పూజకై ఇక్కడికి వచ్చారు దసరా సందర్భంగా. ఎందుకు చేయాల్సి వచ్చింది శమీ పూజ, దీని ఆవశ్యకత ఏంది కొంత మనం తెలుసుకుందాం. దీంట్లో శమీ పూజలో ఒక శ్లోకం ఉంది. ఇప్పుడు స్వామివారు చెప్పారు, మీరు విన్నారో లేదో. శమీ సమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. శమీ శమయతే పాపం, శమీ వృక్షాన్ని పూజించడం కాదు, చూసినా కూడా దోషాలు పోతాయంట. శమీ శత్రు వినాశనం, శత్రువుల్ని వినాశనం అయిపోతారు. మనకి శత్రువులు ఎవరైనా ఉన్నా వాళ్ళ మనసు మారిపోయి మనతో సఖ్యతగా ఉంటారు. అంతేగాని వాళ్ళ నాశనం కావాలని ఎవరు కోరుకోరు. వాళ్ళ మనస్తత్వం మారడం కోసం కావాలి. శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి. అర్జునుడు ఏం విరాట పర్వం అయిపోయిన తర్వాత ఉత్తర గోగ్రహణ టైంలో శమీ పూజను పూజ చేసిన తర్వాత యుద్ధానికి వెళ్ళాడు. అందుకే ఇది ఇవాళ రోజున విజయదశమి రోజున. అందుకనే ఏ పని చేసినా విజయమే. అప్పుడు అందరినీ కౌరవులు అందరినీ జయించగలిగాడు. అది ఎందువల్ల అంటే శమీ పూజ చేయటం వల్ల జరిగింది. అది శమీ పూజ చేసి గెలిచాడు కాబట్టి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. రాముల వారు కూడా రావణాసురుని మీద యుద్ధం పోయినప్పుడు ముందు శమీ పూజ చేసి విజయం సాధించాడు. అందువల్ల శమీ పూజ కోసం ఇప్పుడు పారువేట అనేది వచ్చిందనమాట. ఎందుకంటే పారువేట అంటే పాపులని శత్రువులని వీళ్ళని నాశనం చేయించడం కోసం స్వామివారు ఇక్కడికి వచ్చారు. ఎందుకు వచ్చారు? ఇప్పుడు ఏ స్వామివారు ఎక్కడ యుద్ధానికి పోతున్నారు అని అంటే గ్రామంలోని దుష్ట శక్తులను పారదోలడం కోసం గాను స్వామివారు ఊరేగింపుగా బయలుదేరారు దసరా రోజున. ఎందుకని? అందుకోసం గాను వాళ్ళు శత్రు నాశనం కోసం గాను పాపులను దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంరక్షణ, అది స్వామివారి సిద్ధాంతం. అది గీతాశాస్త్రం చెప్పింది కూడా అదే. అది దాని ప్రకారం గాను ఊరిలోని దుష్ట శక్తులను పారదోలడం కోసం గాను స్వామివారు వచ్చి ఇప్పుడు ముందు ఇక్కడ శని పూజ చేసుకొని ఇప్పుడు మళ్ళా గ్రామంలోకి వెళ్ళినప్పుడు హారతులు తీసుకుంటారు. ఎందుకంటే ఇందాక మీరు తీసుకోలేదు హారతులు, ఇప్పుడు నుంచి మీకు హారతులు తీసుకోవడం జరుగుతుంది. అది విషయం. అందుకని అంతేకాదు, ఎక్కడ కూడా స్వామివారి దగ్గర రాలేని వాళ్ళు ఉంటారు దేవస్థానం దగ్గరికి, అలాంటి వారి కోసం కూడా ఇలాంటి ఊరేగింపులు జరగాలి. ఇది జరిగితే ఇది గతంలో 30 ఏళ్ల క్రితం 94లో జరిగింది. ఇది ఈ కార్యక్రమం ఖచ్చితంగా 30 ఏళ్ల క్రితం జరిగింది. మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విషయం అంతా తెలిసి ఉంటుంది. నాకు అంత అవగాహన లేదు, నాకు తెలిసిన విషయంలో నేను చెప్పగలిగాను. ఇంకెవరైనా చెప్పగలవా? చెప్పరా నాయన? ఇప్పుడు తీసుకోవాలి ఇప్పుడు హారతులు. ఎందుకంటే శమీ పూజ అయిపోయిన తర్వాత స్వామివారి హారతులు తీసుకుంటారు, ముందుగా తీసుకోకూడదు. అది అందువల్ల మీరు ఎప్పుడైతే అక్కడి నుంచి బయలుదేరినప్పుడే హారతులు తీసుకుంటారు. ఇప్పుడు మనకి 3 ఉత్సవాలు ఉన్నాయి, దసరా ఒకటి, ముక్కోటి ఒకటి, సంక్రాంతి. ఈ దసరాకు మాత్రం ఇక్కడికి వచ్చి శమీ పూజ చేసిన తర్వాతే హారతులు తీసుకోవాలి. అది పద్ధతి. అందుకోసం గాను ఇందాక స్వామివారి మీద వచ్చారు. ఇది 94లో జరిగిన తర్వాత 30 ఏళ్ళ తర్వాత ఇవాళ జరిగింది. ఇవాళ అది చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరగాలని మరీ మరీ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
శమీ పూజ కూడా పీటల మీద కూర్చున్న వాళ్ళు ఉన్నారు. పంతంగి వాళ్ళు, పెంటాల వాళ్ళు, వడ్డవల్లి వాళ్ళు. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం పీటల మీద కూర్చొని ఉండాలి శమీ పూజకి. అది ఎందుకంటే ఈసారి వాన వల్ల కొద్దిగా లేట్ అయింది. ఈ తర్వాత దసరాకైనా పీటల మీద కూర్చునే వాళ్ళు పెంటల వాళ్ళు, వడ్డవల్లి వాళ్ళు, పంతంగి వాళ్ళు, వాళ్ళు కూర్చోవాలని వచ్చే సంవత్సరం ట్రై చేయాల్సిందిగా కోరుతున్నాము.